Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial Darur Bharat petrol pump opposite Harsha Sri Cars. Friends, vehicle వచ్చేసి ఫోర్డ్ ఏకో స్పోర్ట్స్ టైటానియం 1.5 డీజిల్ ఇంజను, సింగిల్ ఓనరు, 2019 ఐదో నెల, 2019 తొమ్మిదో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. జీరో డిప్ ఇన్సూరెన్స్ ఉంది. ఆగస్టు 2025 వరకు. Vehicle bumper to bumper original, single owner. Vehicle అయినా ఒకసారి చూడండి, లైవ్లో మొత్తం చూపించుకుంటా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. సార్, వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఏకో స్పోర్ట్స్ టైటానియం 1.5 litre diesel engine. Vehicle వచ్చేసి మనకు సింగిల్ ఓనరు, తెలంగాణ స్టేట్ జగిత్యాల అవైలబుల్లో ఉంది సార్. ఎవరన్నా వచ్చి చూసుకుంటే చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి ఫ్రంట్ గ్లాస్ అయితే ఎటువంటి బ్రోకెన్ లేదు, చూసుకోవచ్చు వీడియోలో క్లియర్గా. ఇది 1.5 లీటరు డీజిల్, మనకు 20 అయితే ఈజీగా మైలేజ్ వస్తుంది సార్. సార్, వెహికల్లో రైట్ సైడ్ ఆప్రాన్ చూసుకున్నట్టయితే కంపెనీ పేస్టింగ్తోనే ఒరిజినల్ ఉంది. రైట్ సైడ్ లెగ్స్ కూడా ఒరిజినల్ ఉంది సార్. కంపెనీ లేబుల్స్తోనైతే బాగానే మనకు రేడియేటర్ పట్టి అనేది ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ బ్యానెట్ ఒకటి రీప్లేస్మెంట్ అయింది, రీపెయింట్ అయింది. ఏదో ఇంటి దగ్గర కొద్దిగా డ్యామేజ్ అయితే దాన్ని మనకు రీప్లేస్మెంట్ అయితే చేయించుకోవడం జరిగింది. బ్యాటరీ కూడా రీసెంట్లీ చేంజ్ చేసిన బ్యాటరీ ఉంది. బ్రో, ఒకసారి ఏం చేయాలి? 1498 cubic capacity, 1.5 litre diesel engine. Key నా దగ్గర ఉంది.
చాలు కాదు, అడున్నా చాలా కాదు, ఈ లోపల ఉంటుంది సార్.
క్లచ్ వద్దు. వెహికల్ అనేది సింగిల్ సెల్ఫ్లో వెహికల్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇంజన్ పొజిషను, ఇంజను బీటింగ్ ఎట్లుందో ఒకసారి వీడియోలో చూసుకోవచ్చు. చాలా స్మూత్గా అయితే ఇంజన్ పొజిషన్ అనేది ఉంది సార్. ఇంజన్ బీటింగ్ ఇది time to time oil change అనేది షోరూంలో చేయిస్తారు. ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు మొత్తం షోరూమ్ ట్రాకే ఉంది. సార్, వెహికల్ యొక్క రైట్ సైడ్ టైర్ చూసినట్టయితే రీసెంట్లీ చేంజ్ చేసిందే ఉంది. కేవలం 4000 మాత్రమే తిరిగినాయి. షోరూమ్ ఇప్పుడు టైర్లు చేంజ్ చేసి 4000 కిలోమీటర్ మాత్రమే తిరిగినాయి. ఎంఆర్ఎఫ్ కంపెనీ టైర్లు. బ్రో, ఇది క్లోజ్ చేయవా? చూసుకోవచ్చు. రైట్ సైడ్ గ్లాస్ ఇది బీజే కోడ్తో వస్తుంది. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, నాలుగు వర్కింగ్లో ఉన్నాయి. సైడ్ ఓఆర్ఎం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. డోర్ బీడింగ్, డోర్ అనేది ఒకసారి చూసుకోవచ్చు. వెహికల్లో ఫ్లోర్ మ్యాట్ ఉంది సార్. మనకు వెహికల్ చెస్ నెంబర్ కూడా చెక్ చేసుకోవచ్చు.
మాన్యువల్ గేర్ బాక్స్ ఉంటుంది. వెహికల్లో సేఫ్టీ ఫీచర్ చూసినట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్, వెహికల్ సంబంధించిన సెకండ్ కీ కూడా అవైలబుల్లో ఉంది. పిల్లర్ అనేది చెక్ చేసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్తో అయితే పిల్లర్స్ ఉన్నాయి సార్. సార్, వెహికల్ యొక్క రీడింగ్ చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి push start vehicle, smart sensor key రెండు ఉన్నాయి అవైలబుల్లో. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అనేది స్టార్ట్ అవుతుంది సార్. మనకు స్టీరింగ్ చూసినట్టయితే స్టీరింగ్లో ఎటువంటి నాయిస్ అయితే లేదు, చాలా స్మూత్ ఉంది. స్టీరింగ్లో ఒక air bag, steering controller, audio controllers ఉంటాయి. 1,38,226 కిలోమీటర్ తిరిగింది. ఇది కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, చూసుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంది. రివర్స్ కెమ్ ఉంది వెహికల్లో, రివర్స్ కెమెరా, పార్కింగ్ సెన్సర్ ఉన్నాయి. డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది సార్. ఏసీ ఫంక్షన్ పర్ఫెక్ట్గా ఉంది. స్టీరింగ్లో ఎటువంటి నాయిస్ లేదు. Reading 100% original. Vehicle interior పరంగా అయితే చాలా నీట్గా ఉంది. ఎక్కడ చిన్న మరకలు అయితే లేవు. సీట్ కవర్లు వచ్చేసి డ్రైవర్ సీట్ ఒక్కటే డ్యామేజ్ ఉంది, మిగతా సీట్లు అన్ని ఒరిజినల్ ఓకే ఉన్నాయి. వెహికల్ ఫ్లోర్ మ్యాట్ ఉంది, ఎక్స్ట్రా ఫిట్టింగ్. చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ కూడా, right side second door side కూడా మనకు పిల్లర్లు ఒరిజినల్ ఉన్నాయి సార్. ఇంటీరియర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు వచ్చేసి 100కి 80% సీట్ కవర్లు ఉన్నాయి. టైర్ల పర్సంటేజ్ చూసినట్టయితే షోరూమ్ నుంచి వేయించి, సారీ, సీట్ కవర్లు టైర్లు వేయించి ఒక 4000 మాత్రమే తిరిగింది సార్. ఈ డోర్ వచ్చేసి రీపెయింట్ అయింది ఒకటి, చిన్న స్క్రాచెస్ ఉంది హైబ్రో పైన. Right side tyre, back side చిన్నగా స్క్రాచెస్ ఉంది, చూసుకోవచ్చు. డిక్కీలో ఫుల్ లగేజ్ ఉంది. డిక్కీ అయితే ఎటువంటి డ్యామేజ్ లేదు. లోపల మీకు రూఫ్ లైనింగ్ చూస్తున్నా, చూసుకోవచ్చు. రూఫ్ లైనింగ్ కూడా ఒరిజినల్ ఉంది. డిక్కీ డోర్ కానీ డిక్కీ గ్లాసులు కానీ ఒరిజినల్ ఉన్నాయి సార్. వెహికల్లో డిఫోగర్ గ్లాసు విత్ వైపర్ వస్తుంది. Back side reverse camera, parking sensors ఉన్నాయి. కంపెనీ అలాయ్ వీల్స్ ఉంటుంది. స్టెప్నీ టైర్ కూడా 100కి 80% ఉంది సార్. ఆల్మోస్ట్ అన్ని గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి.
కంపెనీ స్క్రీన్ అయితే ఉంటుంది మనకు. ఈ స్క్రీన్ వర్త్ వచ్చేసి మనకు ఒక 35 నుంచి 40,000 డిస్ప్లే స్క్రీన్ వర్త్ ఉంటుంది సార్. ఏసీ ఫంక్షన్ మంచి పర్ఫెక్ట్ ఉంది. ఇంజన్లో ఎటువంటి నాయిస్ లేదు. ఆల్మోస్ట్ అన్ని కంపెనీ డోర్లే ఉన్నాయి. చూసుకోవచ్చు టైర్లు. ఇంటీరియర్ చూశారు కదా, ఎక్స్టీరియర్ కూడా ఒకసారి చూసుకోండి.
గణేష్ వచ్చింది వచ్చింది వచ్చింది. ముందు గణేష్ ఇంతకుముందు కొట్టే 600.
ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉంటుంది. ఫ్రంట్ గ్రిల్ కూడా లేటెస్ట్ వెహికల్ కాబట్టి గ్రిల్ కూడా చేంజ్ ఉంటుంది. అప్డేట్ మోడల్ ఇది. సార్, వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఏకో స్పోర్ట్స్ టైటానియం 1.5 litre diesel engine, సింగిల్ ఓనర్, 1,38,000 kilometre showroom track ఉంది. ఫ్రంట్ బానట్ ఒకటి రీప్లేస్మెంట్ అయింది, రీపెయింట్ అయింది. Left side, right side second door repaint అయింది సార్. మేజర్ వర్క్ ఏం కాలేదు. షోరూమ్ ట్రాక్ ఉంది, 100% ఒరిజినల్, సింగిల్ ఓనర్. వెహికల్ యొక్క మోడల్ చూసినట్టయితే 2019 ఐదో నెల, 2019 తొమ్మిదో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2034 తొమ్మిదో నెల సెప్టెంబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఆగస్టు 2025 వరకు వెహికల్ యొక్క జీరో డిప్ ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ సంబంధించిన సెకండ్ కీ అవైలబుల్లో ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. బాడీ కవర్ అనేది కూడా ఇస్తాం. వెహికల్ సంబంధించిన ఆల్ నాలుగు టైర్లు కేవలం 4000 మాత్రమే తిరిగినాయి. షోరూమ్ టైర్లు వేయించినప్పటి నుంచి ఇప్పటి వరకు 4000 మాత్రమే తిరిగినాయి. వెహికల్ వచ్చేసి 100% ఒరిజినల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోవచ్చు. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ప్రైస్ వచ్చేసి 7,50,000 చెప్తున్నారు. మాకు కమిషన్ బేసిక్లో వెహికల్ అనేది రావడం జరిగింది. ఎవరికైనా వెహికల్ కావాలనుకుంటే వచ్చి చూసుకోండి. వెహికల్ డీల్ అయితే 10,000 కమిషన్ సార్. వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల. ఏపీ వాళ్ళకి పనిచేయదు, ఓన్లీ తెలంగాణ మాత్రమే పనిచేస్తుంది. వెహికల్ సంబంధించిన సెకండ్ కీ ఇస్తాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోండి. మీకు రేట్ కార్డ్ ఏదైనా నెగోషియబుల్ ఉంటే మనం దగ్గరుండి వెహికల్ అనేది చూసుకున్న తర్వాత నెగోషియబుల్ చేద్దాం. Okay sir, thank you for watching. జై హింద్.